రీప్లేస్మెంట్ సర్జను, తర్వాత ఆర్థ్రోస్కోపీ చేస్తాడు. తర్వాత ఇప్పుడు నీ ప్రిజర్వేషన్ సర్జరీస్ అని వస్తున్నాయి. అంటే ఇప్పుడు మోకాలు మార్చి కొత్త మోకాలు వేయడం నా స్పెషాలిటీ. ఇప్పుడు ఉన్న మోకాళ్ళు చిన్న వయసులో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఆర్థరైటిస్. సో చిన్న వయసులో అంటే 35 నుంచి 45, 50 లోపల ఈ మోకాలు దెబ్బతింటే రకరకాల కారణాల వల్ల దానికి జాయింట్ మొత్తం మార్చకుండా వేరే పద్ధతులు కొత్తవి వస్తున్నాయి. దాంట్లో ఒక పద్ధతి ఇవాళ ఫస్ట్ టైం మన తెలుగు స్టేట్లో చేసాం. ఆ పద్ధతి ఏంటంటే ప్రొఫెసర్ లీఫ్ రైట్ అని ఆయన స్టాక్ హోమ్లో యూనివర్సిటీ ఆఫ్ కెరోలిన్స్కాలో పనిచేస్తారు. ఆయన కెరోలిన్స్కా అంటే మీకు నోబెల్ ప్రైజ్ తెలుసు కదా, నోబెల్ ప్రైజ్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడే ఇస్తారు ప్రతి సంవత్సరం కెరోలిన్స్కాలో నోబెల్ ప్రైజ్ విన్నర్స్ అక్కడ పిలిచి అక్కడ నోబెల్ ప్రైజ్ అందిస్తారు. అంత ఫేమస్ ఇన్స్టిట్యూట్ అది. ఆ ఇన్స్టిట్యూట్లో సార్ ప్రొఫెసరు. తర్వాత Mohan Nair is a managing director. Episurf అని ఒక కంపెనీ ఉంది. ఇదేంటంటే బేసిక్గా ఇవాళ చేసింది ఒక యంగ్ 40 year old పేషెంట్కి మోకాల్లో కార్టిలేజ్ దెబ్బతింది. మీకు తెలుసు కార్టిలేజ్ అంటే పచ్చి కొబ్బరి ముక్కలా ఉంటుంది. కార్టిలేజ్ మొత్తం దెబ్బతింటే నీ రీప్లేస్మెంట్ చేసి కొత్త మోకాలు వేస్తాం. బట్ ఈయనకి ఒక్క పర్టికులర్ మన కరెక్ట్గా బొట్టనేంత సైజులో ఒక కార్టిలేజ్ ముక్క ఇరిగిపోయింది. అది దాన్ని టెక్నికల్గా ఆస్టియోకాండ్రైటిస్ అంటారు. ఆ ముక్క కోసమే మొత్తం జాయింట్ మార్చాల్సిన పని లేదు. అదేంటంటే ఇంట్లో ఒక చిన్న రూఫ్లో హోల్ పడితే ఇల్లు మొత్తం రూఫ్ మార్చినట్టు అంత చేయగలరు. ఈ రూఫ్ని కనెక్ట్ చేస్తే చాలు. సో that's what ఇవాళ వాళ్ళు చేసింది. అది ఎపిసర్ఫ్ అనే కంపెనీ. దాంట్లో ఈ పర్టికులర్ పేషెంట్ సిటీ స్కాన్ తీసి ఆ సిటీ స్కాన్ మళ్ళీ స్వీడన్ పంపించి దాన్ని 3D reconstruct చేసి దాన్ని మళ్ళీ క్యాడ్ డయాగ్రామ్స్ చేసి కరెక్ట్గా డిఫెక్ట్ ఎంత ఉందో అదే సైజులో అదే షేప్లో ఇది తయారు చేసి తీసుకొస్తారు ఆ ఒక్క పేషెంట్ కోసం. దానికి 6 వారాల కింద పంపించడం జరిగింది. ప్రొఫెసర్ దానికోసం ఇక్కడికి వచ్చాడు ఆపరేట్ చేయడానికి. ఇది ఫస్ట్ ఆపరేషన్, ఇప్పుడే అయిపోయింది అది. బహుశా ఇంకో 2-3 వారాల్లో మీకు ఆ పేషెంట్ని కూడా పరిచయం చేస్తాం. సో ఇవన్నీ ఏంటంటే కొత్త టెక్నిక్స్ అందరికీ తెలియాలి. ఎందుకంటే పాపం 30 to 40, 50 years మధ్యలో ఇలాంటి డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళు చాలామంది భయంకరమైన నొప్పి, మడుగేయగానే నొప్పి, కాలు తీసి కాలు పెట్టలేరు. అలాంటి వాళ్ళకి ఈ ఆపరేషన్ చాలా మంచి రిజల్ట్స్తో ఉన్న ఆపరేషన్ ఇది. దానికి మన అడ్వాంటేజ్ ఏంటంటే ప్రొఫెసర్ అందరి చోటికి రాడు, అంతే కదా. మనలాంటి పెద్ద ఇన్స్టిట్యూట్స్కి వచ్చేస్తారు. ఇప్పుడు ఆయన అక్కడ అన్ని వేల మైళ్ళ నుంచి వచ్చి వాళ్ళు పొద్దున వచ్చారు, ఆపరేట్ చేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి సదుపాయాలు మనం ఇవ్వటం మన అదృష్టం, పేషెంట్లకు అదృష్టం.